హలో సార్, ఈరోజు ఏంటంటే మనకి కుంభమేళ ప్రతిసా ప్రతిసారి జరుగుతూ ఉంటుంది కదా! కుంభమేళాలో నార్మల్‌గా ఇంతమంది జనం వచ్చారు, ఇలా వచ్చారని వార్తలు జరుగుతూ ఉంటాయి. వార్తలు వస్తూ ఉంటాయి. కానీ ఈసారి ఓవర్ నైట్ స్టార్‌గా మోనాలిసా అనే పేరు చాలా హాట్ టాపిక్‌గా వినబడుతుంది.
హ్మ్.
అసలు ఎవరు ఈ మోనాలిసా?
హ్మ్.
అసలు ఏం ఏం చేస్తూ ఉంటారు?
హ్మ్.
ఏంటి ఆ అమ్మాయి గురించి కొన్ని డీటెయిల్స్ చెప్తారా?
హ్మ్. హ్మ్. అంటే కుంభమేళా అనేది హిందువులు ఆహ్, అంటే న నదీ స్నానం చేయటానికి ఏర్పాటు చేసుకు అంటే రకరకాల ఆచారాల్లో రకరకాలుంటాయి. పుష్కరాలు వస్తుంటాయి, కుంభమేళా వస్తుంటది, మహాకుంభమేళా అంటారు. ఇవి హ్మ్, మనకి మిగతా మతాల్లో అంటే ఒకటే గ్రంథం ఉంటది. క్రిస్టియన్స్‌కైతే బైబిల్, ముస్లిమ్స్‌కి అయితేనేమో ఖురాన్ ఇట్లా ఉంటాయి కాబట్టి అందరికీ ఒకటి దాదాపుగా ఉంటుంది. కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు. బట్ హిందూ మతం అనేది చాలా పెద్దది అండ్ రకరకాలైనటువంటి ఆచారాలు, డైవర్సిటీ ఉంటుంది కాబట్టి ఇందులో నార్మల్‌గా లైఫ్ లీడ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి మొదలుపెట్టి అంటే మోడర్న్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి సన్యాసులు, సాధువులు, ఆహ్, బాబాలు, స్వామీజీలు, అలాగే నాగసాధువులు, అఘోరాలు ఇలా రకరకాల ప్రాక్టీసెస్ ఉంటాయి. అందులో మళ్ళీ ఆచారాల్లో పూజల దగ్గర నుంచి, ప్రార్థనల దగ్గర నుంచి, యజ్ఞాల దగ్గర నుంచి, వ్రతాలు, నోములు, అలాగే పెద్ద పెద్ద వ్రతాలు, నోములు, యజ్ఞాలు ఉంటూ ఉంటాయి. అలాగే హ్మ్, పుష్కరాలు, నదీ స్నానాలు, హ్మ్, అలాగే వచ్చేసి రకరకాల ప్రాక్టీసెస్ అంటే మాలలేసుకోవటం, అయ్యప్ప మాల వేసుకోవటం, దుర్గాదేవి మాల వేసుకోవటం, ఇట్లా రకరకాల మాలలేసుకోవటం ఉంటది. చక్రాంతాలని ఉంటాయి, వైష్ణవం ఉంటుంది, శైవం ఉంటుంది, లింగాయతులు ఉంటారు. ఇలా రకరకాలు ఉంటూ ఉన్న వాటిల్లో ఏది ఉన్నా సరే అల్టిమేట్‌లీ అందరూ పవిత్రంగా భావించేది ఏంటంటే హిందువుల్లో అది కాశీ గంగా నది. గంగా నది అందరికీ పవిత్రమైందే ఇక్కడ. మిగతావి కూడా పవిత్రమైనయే. కానీ గంగా నదికి, కాశీ క్షేత్రానికి కొన్నిటికైతే విశిష్టత ఉంది. పురాతనం నుంచి ఉంది కాబట్టి. వీటిలో గంగా నదిలో హ్మ్, గంగా, యమున, సరస్వతి సంగమం, త్రివేణి సంగమం అంటారు. యమునా నది ఉంది మనకు తెలుసు. ఆగ్రా నుంచి వెళ్తుంటది. యమునా నది ఒడ్డునే తాజ్‌మహల్ ఉంది. ఆ యమునా నది, గంగా నది ఇవి రెండు కలుస్తాయి. సరస్వతి నది అంతర్వాహిని, ఇది ఇంతకు ముందు ఉండేది. అది కథలు రకరకాలు ఉంటాయి. బ్రహ్మ కూతురు సరస్వతి.
హ్మ్.
ఎవరినో ప్రేమిస్తే బ్రహ్మ కోపం చేస్తే ఆమె అక్కడి నుంచి అదృశ్యమైపోయింది అని అంతర్వాహిని కింద వస్తుందని ఒక కథ ఉంటుంది. ఇట్లా రకరకాలు ఉంటాయి. ఇవన్నీ మనకంటే వాళ్ళు దాంట్లో నిష్ణాతులు చెప్పడం బెటర్ అనమాట. గంగ సరస్వతి అయితే కనిపించదు. గంగా, యమున అయితే మన కళ్ళకు కనిపిస్తే వాటి యొక్క సంగమముని త్రివేణి సంగమం అంటారు. అలహాబాద్ దగ్గర ఉన్నటువంటి అలహాబాద్ని ఇప్పుడు ప్రయాగరాజ్ అని పిలుస్తున్నారు. అక్కడ కుంభమేళ, మహాకుంభమేళ అంటున్నారు.
హ్మ్.
మహాకుంభమేళ నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అంటే ట్వెల్వ్ ఇయర్స్కి ఒకసారి పుష్కరాలు వస్తాయి కదా, పన్నెండు పన్నెండు నూట నలభై నాలుగు కదా, నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇది అట్లా నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చింది అని చెప్పి అంటారు. ప్రతి కుంభమేళాకి పది కోట్లు, ఇరవై కోట్లు, ముప్పై కోట్లు వచ్చారని చెప్తూ ఉంటారు. అంతమంది నిజంగా వస్తున్నారా అంటే తెలియదు, లెక్క పెట్టరు ఎవరు. ఏదైనా సరే కొంత ఎగ్జాగరేట్ చేసి చెప్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఈసారి నలభై కోట్లు వస్తారు. మొదటి రోజున ఐదు నుంచి ఏడు కోట్ల మంది ఎంతో అటెండ్ అయ్యారని చెప్తూ ఉంటారు. అంత సాధ్యపడదు, స్టిల్ చెప్పుకోవడంలో పెద్ద ఇబ్బంది ఏం లేదు, దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం కూడా లేదు. ఎవరి మతాన్ని వాళ్ళు గ్లోరిఫై చేసుకుంటారు కాబట్టి. ఇక్కడ కుంభమేళాలో సహజంగా నదీ స్నానం కోసం రకరకాల సాధువులు, రకరకాల యోగులు, నాగ సాధువులు, అఘోరాలు, ఇట్లా రకరకాల వాళ్ళు వస్తూ ఉంటారు. అది పెద్ద మార్కెట్ కూడా అవుతుంది, బిజినెస్ ఉంటుంది. ఆ ఊర్లో అంటే అలహాబాద్లో లేదా ప్రయాగ్రాజ్లో అక్కడ ఉన్నటువంటి షాప్స్కి అయితేనే, హోటల్స్కి అయితేనే, లేకపోతే ట్రావెల్స్ వాళ్ళకి, లేకపోతే పడవ నడిపే వాళ్ళకి, అక్కడ పూజలు చేసేవారికి, అది మొత్తం కూడా ఈ ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం విపరీతమైనటువంటి బిజినెస్ నడుస్తుంది. ఆ క్రమంలో అక్కడికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు ఆ కాలంకి వచ్చి తమ బిజినెస్ని ఏదో ఒక విధంగా నడుపుకోవాలని చూస్తారు. మనం ఊర్లో చూస్తాం, సంత పెడతారు, ఫలానా మంగళవారం సంత. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అక్కడ సంతలో ఒక దుకాణం పెట్టుకుని వాళ్ళ బిజినెస్ నడుపుకోవాలని చూస్తారు. అలాగే వచ్చేసి మనకి ఇప్పుడు తెలంగాణలో ములుగు జిల్లాలో మేడారం జాతర జరుగుతుంది. మేడారం జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అక్కడ కూడా లక్షల మంది వస్తారు, కోట్ల మంది అని చెప్తారు, బట్ లక్షల మంది వస్తారు రకరకాల రాష్ట్రాల నుంచి. ఆంధ్రా నుంచి రాకపోవచ్చు కానీ ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒరిస్సా, ఇక్కడి నుంచి ఎక్కువ ఆదివాసులు ఎక్కువ వస్తూ ఉంటారు. అలాగే నాగోబా జా నాగోబా జాతర అని ఆదిలాబాద్లో జరుగుతుంది, అక్కడ కూడా చాలామంది వస్తుంది. ఈ మన మేడారం జాతరని సౌత్ కుంభమేళా అని కూడా అంటూ ఉంటారు. అందరూ వస్తుంటారు. అక్కడ ఆచారం ప్రకారము బంగారం ఇవ్వటం అంటే బెల్లాన్ని ఇస్తూ ఉంటారు. బెల్లం తినే బెల్లం ఉంటుంది కదా, దాన్ని ఇస్తూ ఉంటారు దేవతకి. అట్లాగే వాళ్ళు మేకపోతునో లేకపోతే కోడ్లను తెచ్చుకొని అమ్మవారికి పెట్టారని చెప్పి వాళ్ళు వండుకొని తింటారు, తాగుతారు కొంతమంది. అట్లా ఆచారం ఉన్నట్టు అక్కడ కూడా నడుస్తూ ఉంటుంది. అప్పుడు ఎలాగైతే మేడారం జాతర జరుగుతున్నప్పుడు అటువైపుగా వెళ్ళి షాప్స్ పెట్టుకుని బిజినెస్ చేయాలని ఎలా చూస్తారు, అలాగే కుంభమేళా జరుగుతున్నప్పుడు రకరకాల ప్లేసెస్ నుంచి వచ్చి వాళ్ళ యొక్క వ్యాపారాన్ని ఏదో పని చేసుకుని పొట్టకూటి కోసం వస్తూ ఉంటారు. ఆ క్రమంలో వచ్చినటువంటి ఒక బంజారా జాతికి చెందిన వాళ్ళు ఈ మధ్యప్రదేశ్ ఇండోర్ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆ కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు వచ్చారు. అందులో ఒక అమ్మాయి మోనాలిసా, ఆమె పేరు మోనాలిసా.
సో, ఆ అమ్మాయిని చూడగానే ఆ అమ్మాయి అందంగా ఉంది. అందంగా అంటే చిన్నపిల్ల కాబట్టి వయసులో ఉన్నప్పుడు సహజంగా అందంగా ఉంటారు. వన్. టూ ఆమె కళ్ళు ఈ తేనె కళ్ళు అంటుంటారు. కళ్ళల్లో గ్రే ఉంటాయి, బ్లూ ఉంటాయి, గ్రీన్ ఉంటాయి, బ్లాక్ ఉంటాయి, బ్రౌన్ ఉంటాయి. ఎక్కువ మంది బ్లాక్ ఉంటుంది, కొంచెం మంది బ్రౌన్, కొంతమంది గ్రీన్ ఐస్ ఉంటాయి, కొంతమంది గ్రే ఉంటాయి. అలా ఆమెకున్నటువంటి ఐస్ చాలా అట్రాక్టివ్‌గా ఉన్నాయి. అండ్ ముక్కు, మొహం చక్కగా ఉంది. పర్సనాలిటీ కూడా చిన్నపిల్ల కాబట్టి పొందిగ్గా ఉంది. ఇలా ఉండేసరికి ఆమె సినీ హీరోయిన్ తలదన్నే అందం ఉందని చెప్పి మొదట అందరూ ఆమె పాపం పూసలు అమ్ముకుంటానికి వచ్చింది. గొలుసులు, రుద్రాక్షలు ఇంకోటో, ఇంకోటో అమ్ముకుంటానికి వచ్చింది. అలాగే ఆమెతో పాటు చాలామంది గర్ల్స్ వచ్చారు. ఆమె చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. వాళ్ళు కూడా అందంగానే ఉన్నారు. అంటే అందం అనేది మన యొక్క పెర్సెప్షన్.
హ్మ్.
సృష్టిలో అందం ఏది అందం అంటే మనం ఇది అందం అని అనుకుంటున్నాం. మనకు నెమలి అందంగా అనిపిస్తది. కోకిల అందంగా కూస్తుందని అనిపిస్తుంది. ఎందుకంటే తరతరాల నుంచి అలాగే మన వాళ్ళు నమ్ముతున్నారు ఆ ప్రోగ్రామ్. మనకు గనుక కాకి అందంగా అరుస్తుందని తరతరాల నుంచి చెప్పినట్లయితే అదే అందం అనిపించేది. ఇది ఓన్లీ పెర్సెప్షన్, మన ప్రోగ్రామ్, మన భావన మాత్రమే. ఇలా స్కిన్ టోన్ ఉంటే అందము, ఇలా ముక్కు ఉంటే అందము, ఇలా కళ్ళు పెద్ద పెద్దగా ఉంటే అందము, లేకపోతేనేమో ఇలా పెదవులు ఉంటే అందము, ఇలా జా లైన్ ఉంటే అందము. ఇటువంటిదేవో డెఫినేషన్స్ మనం చేసేసి మన ప్రోగ్రామ్ అలా అయిపోయాం కాబట్టి అది అందమని అందరూ భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆమెని మొదట్లో కొంతమంది ఆమె వీడియోలు తీసి ఇన్‌స్టాగ్రామ్‌లో పెట్టటము, షార్ట్స్ రీల్ చేయటము, ఆమె గురించి చూస్తే ఆమె మామూలుగా మాట్లాడి మెల్లమెల్లగా ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు ఆమె ఫేమస్ అయిపోయి, అంటే ఇప్పుడున్న డెఫినిషన్స్ అందగత్తెలు అనే డెఫినిషన్, అందగాళ్ళు అనే డెఫినిషన్ ఆమె అందంగానే ఉంది. అందులో ఆమె పేదరాలు అవ్వటము, చిన్న పని చేసుకోవటము కాబట్టి సహజంగా మనకు సానుభూతితో పాటు ఆహ్, ఆ యొక్క ఎక్కువ మనకి సాఫ్ట్ కార్నర్ ఏర్పడుతుంది. జనాలు కూడా బాగా చూస్తూ అప్రిషియేట్ చేస్తూ ఆమె మీద పెయింటింగ్స్ ఏస్తున్నారు. అలా, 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 అలా పెరిగిపోయి ఈమెకు సినిమా ఛాన్స్ ఇవ్వాలి, అట్లా ఇవ్వాలి, ఇట్లా ఇవ్వాలి అని డిమాండ్ చేస్తాం. అలా అందరూ ఎళ్లి ఆమె దగ్గరికెళ్ళి సెల్ఫీలు తీసుకోవటం, ఆమెను తీసుకెళ్ళి రీసెంట్‌గా నిన్నో మొన్నో వచ్చిన వాటిల్లో మేకప్ చేసి ఆమె ఆమె సహజంగా ఉందప్పుడు. అయితే సహజంగానే ఆమె లిప్‌స్టిక్ ఏసుకుంది. కొన్ని కమ్యూనిటీస్‌లో ఆహ్, కొ ఒక రకమైన తయారవ్వటం ఉంటది.
హ్మ్.
మనకి తెలుగు వాళ్ళైతే చక్కగా బొట్టు పెట్టుకుంటారు. లిప్‌స్టిక్ ఉండకపోవచ్చు. అలాగే చెవులకు కమ్మలు పెట్టుకోవటం, ముక్కుకు ముక్కు పుడక పెట్టుకోవటం అనేది కొంతమందికి ఉంటుంది. ఇప్పుడు కొంతమంది నార్త్ ఇండియాకి సంబంధించినటువంటి వాళ్ళు లిప్‌స్టిక్ ఏసుకోవటం కొన్ని కమ్యూనిటీస్‌లో ఉంటది. ఇప్పుడు మనకి సీతాఫల్ మండిలో ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కొంతమంది ఉంటారు. ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు. వాళ్ళు కూడా పేదవాళ్ళు. వాళ్ళు చక్కగా మేకప్ చేసుకుంటారు. వాళ్ళు పేదవాళ్ళే. మనకేంటంటే మేకప్ బాగా డబ్బున్నోళ్ళు ఏసుకుంటారు.
హ్మ్.
కానీ ఒక్కొక్క కమ్యూనిటీలో ఒక్కొక్క ఆచారం ప్రకారం వాళ్ళు లిప్‌స్టిక్ ఏసుకొని తిరుగుతూ ఉంటారు. కూరగాయలు అమ్ముతూ ఉంటారు. సో, అలాగే వీళ్ళు చక్కగా ఉండి హ్మ్. ఆమెను అక్కడి నుంచి తీసుకొచ్చి ఆమె కొంచెం డార్క్ స్కిన్ ఉంది.
హ్మ్.
ఆహ్, అక్కడి నుంచి తీసుకొచ్చి ఆమెను మళ్ళీ మేకప్ చేసి నిన్నో మొన్నో అంతా చేసి చూపించి ఆమెకు కళ్ళజోడులు పెట్టి అవి చేసి, ఇవి చేసి చేస్తుంటే చాలామంది వెంట పడుతుంటే వాళ్ళ అమ్మాయిని దాసుకొని తీసుకెళ్ళిపోయారు. నిన్న అనుకుంటా నేను న్యూస్ విన్నాను. ఆ అమ్మాయిని వాళ్ళ ఫాదర్ అక్కడికి పంపించేసాడు. పూసలు అమ్మకించకుండా ఇంటికి పంపించేసాడని కూడా విన్నాం మనం. ఏం జరుగుతుందో తెలియదు. మొత్తానికైతే ఇలా వైరల్ అయిపోయింది. ఆ అమ్మాయి వైరల్ అయింది. ఆ అమ్మాయి ఇండోర్‌కి సంబంధించినటువంటి ఒక బంజారా జాతికి చెందినటువంటి అమ్మాయి. ఆ అమ్మాయి తన బ్రతుకు తెరువు కోసం అందరితో పాటుగా వచ్చి అమ్ముకుంటున్నప్పుడు అనుకోకుండా యాదృచ్ఛికంగా ఆమె అందగత్తె అనేటువంటి ఆహ్, అందగత్తిగా పరిగణించబడుతూ అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు.
ఓకే. ఇప్పుడు సినిమా ఆఫర్స్ కూడా ఇస్తాము, ఓవర్ నైట్ స్టార్‌గా వచ్చారు అని అన్నారు. ఇలా చూసుకున్నట్లయితే చాలామంది గతంలో కూడా ఇలా ఓవర్ నైట్ స్టార్లు చిన్న చిన్న సాంగ్స్‌తో పల్లీలు అమ్ముకుంటూ ఒకతను అలాగే స్టార్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం ఆయనకి ఎంతో కొంత డబ్బులిచ్చి ఆ ఆ సాంగ్‌ని వాడేసుకొని ఆయన మళ్ళీ ఆయన మళ్ళీ కనిపించలేదు అక్కడి వరకు.
హ్మ్. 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 హ్మ్.
నెక్స్ట్ అలాగే ఇంకొక బిచ్చగత్తె ఒక ఆమె కూడా హిందీలో సాంగ్ పాడి ఆమె పాపులర్ అయ్యారు.
హ్మ్.
ఇలా పాపులర్ అయినోళ్ళు కూడా తర్వాత కొంతకాలానికి వాళ్ళు ఇదైపోతారు కదా సార్, పడిపోతారు.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. ఇది చాలా వాలిడ్ పాయింట్. ఈ పాయింట్‌ని మనం చర్చించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇది మార్కెట్. మార్కెట్‌లో ప్రతి ఒక్కరూ తమ లాభం కోసం ప్రయత్నిస్తూ ఉంటారు.
హ్మ్.
సెలబ్రిటీస్ అంటే ఎవరు అంటే మనకిక్కడ మార్కెట్‌లో ఏంటంటే బాగా సేలబిలిటీ ఉన్నవాళ్ళు.
హ్మ్.
సహజంగా సినిమా స్టార్స్. సినిమాలో, క్రికెట్‌లోనో లేకపోతే మోడల్స్‌గానో ఇలా కనిపించిన వాళ్ళకి మోర్ సేలబిలిటీ ఉంటది. అంటే వాళ్ళు వాళ్ళకి అడ్వర్టైజ్‌మెంట్స్ కానీ లేకపోతే డబ్బు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటది. కాబట్టి అన్నిటికంటే ఎక్కువ సినిమా. ఈజీగా సెలబ్రిటీ అయిపోవచ్చు. అంటే ఒకవేళ సక్సెస్ అయితే అందరూ అవుతారంటే అవ్వకపోవచ్చు. దానికోసం కఠోరంగా ట్రై చేసే వాళ్ళు ఉంటారు. బాగా డబ్బున్న వాళ్ళు ట్రై చేస్తారు. కొంచెం డబ్బు లేని middle class, upper middle class వాళ్ళు కూడా ట్రై చేస్తుంటారు. ఎక్కువ బాగా డబ్బున్న వాళ్ళకి ఈజీ అవుతది. ఇప్పుడు మహేష్ భట్ కూతురు అలియా భట్ ఈజీగా తను స్టార్ అవ్వగలుగుతది. తన సిస్టర్ అయ్యింది. అలాగే వచ్చేసి హ్మ్, కరీనా కపూర్, ఆహ్, కరిష్మా కపూర్, చిరంజీవి కొడుకు హీరో అవ్వచ్చు. లేకపోతే ఫలానా వాళ్ళ కూతురు హీరోయిన్ అవ్వచ్చు. ఇట్లా ఈజీ. బట్ మధ్య తరగతి నుంచి లేకపోతే అప్పర్ మిడిల్ క్లాస్ లేకపోతే పేద వర్గం నుంచి వచ్చిన వాళ్ళకి కష్టమవుతది. ఇంకొకటి అక్కడ స అక్కడ ఉండే కల్చర్ అర్థం కాదు.
హ్మ్.
అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ఎక్స్ట్రార్డినరీ స్కిల్స్ ఎక్కడైనా కనిపించినప్పుడు ఇమ్మీడియేట్‌లీ ఆ బిజినెస్ చేసేటువంటి ప్రొడ్యూసర్సో లేకపోతే మ్యూజిక్ డైరెక్టర్సో వాళ్ళు వెంటనే గ్రాబ్ చేసేస్తారు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఒక సాఫ్ట్ కార్నర్ ఏర్పడిపోయింది. దాన్ని మార్కెట్ చేసుకోవటం కోసం. ఆమె మీద ప్రేమ ఎవరికి ఉండదు కదా! ఆమెను వాడుకోవటం కోసం. అట్లాగే మనకు రీసెంట్ డేస్ అది ఎప్పటినుంచో జరుగుతుంది. Not only ఇప్పుడే కాదు, ఎప్పటినుంచో జరుగుతుంది. రీసెంట్ డేస్‌లో మనం చూసినట్లయితే ఒక అమ్మాయి బిచ్చగత్తె పాట పాడుతుంటే, ఆ అమ్మాయి పాట ఇట్లాగే వైరల్ అయితే ఆమెను తీసుకొచ్చి పాట పాడిచ్చి 'మేరీ తేరీ' అని మన ఆయన పేరేంటి హిమేష్ రేషమియానా? ఆ!
హ్మ్.
హెచ్ఆర్ అంటారు అతన్ని. హిమేష్ రేషమియా అనే మ్యూజిక్ డైరెక్టర్ పాట పాడిచ్చి ఆమెను సినిమాలో పెట్టి, ఆ తర్వాత ఆమెకి మేకప్ చేసి ఈమె లతా మంగేష్కర్ కంటే పెద్ద సింగర్ అవుతుంది అట్లా ఇట్లా అని చెప్పి ఆమె లేని ప్రపంచాన్ని, ఆమెకు తెలియని ప్రపంచాన్ని, ఆమె బిచ్చగత్తిగా ఉండొచ్చు కానీ హ్యాపీగా ఉంది. ఆమెకు తెలీదు ఇదే హ్యాపీ అది హ్యాపీ కాదని. అక్కడ కూడా హ్యాపీ ఉండొచ్చు కాదనట్లేదు, కానీ కల్చర్ డిఫరెంట్ ఉంది. ఆమె ఏమనుకుంటుందంటే లైఫ్ మారిపోతుంది కదా, మారిపోతే ఎంత హ్యాపీగా ఉండొచ్చు అని వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, నాకే అవకాశం వచ్చింది అనుకున్నా. అవకాశం రాలే, వాళ్ళు నిన్ను వాడుకుంటూ ఉన్నారు. అలా పాట పాడిచ్చారు, పిచ్చి పిచ్చి మేకప్లు వేసి ఆమెను అట్లా ప్రజెంట్ చేసి ఇట్లా ప్రజెంట్ చేసి వాళ్ళకి లాభం వచ్చినంతసేపు వాడుకున్నారు. తర్వాత ఈ ఆబ్వియస్లీ వదిలేస్తారు. వదిలేసినప్పుడు మళ్ళీ ఆమె ఎక్కడ కనిపించదు, మళ్ళీ ఎక్కడో మళ్ళీ బెగ్గింగ్ చేస్తూ ఉంటారు. అలాగే అదే టైంలో అలాగే తెలుగులో ఒక అమ్మాయి పాడితే ఆ అమ్మాయిని తీసుకొచ్చి మ్యూజిక్ డైరెక్టర్ రఘు సినిమాలు కూడా యాక్ట్ చేస్తూ ఉంటాడు అక్కడ.
హ్మ్.
ఆయన తీసుకొచ్చి ఆమెతో ఒక పాట ఏదో పాడించాడు. పాడించి ఆమెను కొన్ని రోజులు అలాగే సేమ్ అదే ప్యాటర్న్లో ఎంటర్టైన్ చేసి ఆమె అలాగే కనుమరుగైపోయింది. అలాగే వచ్చేసి కచ్చా బాదం ఏదో పాట పాడిచ్చారు, అతన్ని అదే చేశారు.
హ్మ్.
అలాగే టీ అమ్ముకునే వాళ్ళని ఈ మధ్య కుర్చీ మడత పెట్టి అని అన్నందుకు అవన్నీ బూతులు అతను మాట్లాడి, కానీ ఇష్టం వచ్చినట్టుగా వాగేసినందుకు, అంటే ఈ చెడు బూతులు బాగా వైరల్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాగినందుకు అతను తీసుకెళ్ళి అందరు ఇంటర్వ్యూలు చేసి అతనితో మళ్ళీ మళ్ళీ ఆ డైలాగ్ చెప్పించి, నిన్న మనం మాట్లాడిన బుల్లిరాజు క్యారెక్టర్ చేసిన పిల్లోడి పరిస్థితి కూడా అంతే అవుతుంది.
హ్మ్.
వీళ్ళందరూ అంత యాక్చువల్గా నిన్న మనం చెప్పడం మర్చిపోయాం ఏంటంటే, అంత చిన్న పిల్లోడితో అటువంటి యాక్టింగ్ చేయించడం యాక్చువల్గా బాలల హక్కులకు విరుద్ధమైంది, చైల్డ్ అబ్యూజ్ అవుతుంది. కాకపోతే వాళ్ళ పేరెంట్స్ ఇష్టపడి ఏదో వాళ్ళు కూడా సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఎనీహౌ ఇట్లా ఎక్కడైతే ఉందో వాళ్ళని విపరీతంగా తీసుకొచ్చి ప్రతి మ్యూజిక్, ప్రతి ఛానల్, ప్రతి డైరెక్టర్ ఎవరికి అవకాశం దొరికితే వాళ్ళని క్యాష్ చేసుకునే ప్రయత్నం. ఇప్పుడు మళ్ళీ ఆయన అడుక్కుంటున్నాడు, ఎవరు కుర్చీ మడత పెట్టి అన్న అతను, అతను మళ్ళీ అడుక్కుంటున్నాడు. అలాగే మన బిల్ గేట్స్ వచ్చినప్పుడు ఆయనకి టీ బోస్ ఇచ్చాడు ఒక ఆయన, ఆయన ఏదో సెలబ్రిటీకి ప్రస్తుతం అయితే నడుస్తుంది, రేపు ఏమవుతుందో తెలియదు. ఇలాగే జరుగుతుంది మార్కెట్లో. ఎక్కడన్నా సెన్సేషన్ ఎవరన్నా ఉంటే అమాయకమైన పేదవాళ్ళని వాడుకుంటారు. వాళ్ళు వాడుకోవటాన్ని వాళ్ళు వాడుకుంటాం అనరు, వాళ్ళకి సహాయం చేస్తున్నాము అంటారు కార్పొరేట్స్. అలాగే ఈ అమ్మాయిని రేపొద్దున చాలా ఇబ్బంది పెడతారు, వాడుకుంటారు, మీ యాక్టింగ్ నేర్పిస్తా అంటారు, నేర్చుకుని చేస్తుంది, ఒకటి రెండు హిట్ అవుతాయో హిట్ కూడా అవ్వచ్చేమో, అయినా సర్వైవ్ అవ్వటం కష్టం.
హ్మ్.
మనం చూస్తున్నాం చాలామంది హీరోలు సక్సెస్ అయిన హీరోలు సూసైడ్ చేసుకుని చనిపోయారు. తెలుగులో ఉదయ్ కిరణ్ సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు, సుశాంత్ సింగ్ రాజ్పూత్ చనిపోయాడు.
హ్మ్.
వీళ్ళందరూ సక్సెస్ అయిన వాళ్ళే. స్టిల్ అక్కడ ఆ కల్చర్ని తట్టుకోవటం కష్టం అవుతుంది. అక్కడ రకరకాలైనటువంటి కుట్రలు ఉంటాయి, ఈర్ష్య, ద్వేషాలు. ఎందుకంటే మనీ ఎక్కువ ఉంది.
హ్మ్.
మనకి ఏమీ లేని స్కూల్లోనే ఒక అమ్మాయికి ఫస్ట్ ఫస్ట్ ర్యాంక్ రాగానే పక్కన అమ్మాయి కూలిపోతూ ఉంటుంది.
హ్మ్.
దాంట్లో డబ్బులు లేవు, ఏమీ లేవు, తర్వాత ఏమి రావచ్చు. అటువంటిది కోట్ల రూపాయలు, వందల కోట్లు, ఎంత గ్లామర్, తలుకులు, ఇటువంటి లైట్స్, ఇటువంటి దాంట్లో ఎంత ఈర్ష్య ద్వేష పైకి నవ్వుతూ ఉంటారు.
వాళ్ళు నవ్వగలుగుతారు. కానీ వీళ్ళు నవ్వలేరు అట్లా. వీళ్ళు బయటపడిపోతూ ఉంటారు. దాంతోని ఏదో ఒక విధంగా తొక్కేయటం జరిగింది. రీసెంట్‌గా మా అంటే మా మాది ట్రైబల్ విలేజ్. అక్కడి నుంచి వచ్చిన ఒక పిల్లోడు ఫోటోగ్రఫీ నేర్చుకుంటానికి మా బావగారి దగ్గర ఆయన నేర్చుకున్నాడు.
హ్మ్.
తర్వాత తనకి బి మా బావగారికి బీఎఫ్ఏ చేయాలని బాగా కోరిక ఉండేది చిన్నప్పుడు. ఆయన చేయలేకపోయాడు కాబట్టి ఆ పిల్లోడిని పంపిస్తాను హైదరాబాద్ అంటే, హైదరాబాద్‌లో ఫోటోగ్రఫీ నేర్చుకోవడానికి అతను బీఎఫ్ఏ నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత మెల్లగా సినిమా ఫీల్డ్‌లో కొన్నిట్లో పనిచేసి మెల్లగా ఇప్పుడు ఒక సినిమా డైరెక్టర్ అయ్యాడు. సినిమా తీస్తున్నాడు. అప్పుడు నిన్న అతను వచ్చాడు. అతను చెప్తూ ఎలా ఉంది ఏంటంటే చెప్తున్నాడు. చాలామంది ఇట్లా డిస్కరేజ్ చేయటం కోసం ఈరోజు ఫుటేజ్ అంతా వేస్ట్ అయిపోయింది, ఇంత వేస్ట్ అయింది, అంత వేస్ట్ అయింది ప్రొడ్యూసర్ చెప్పేవాళ్ళు. ఇంత వెనకాలంతా ఇంత పాలిటిక్స్ ఉన్నాయి అని చెప్పి అతను చెప్తున్నాడు. సో అలా ఏదో ఒక విధంగా డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఎవరికి ఆమె మీద ప్రేమ ఉండదు. అండ్ కల్చర్ డిఫరెన్స్ చాలా కష్టం.
హ్మ్.
మనకి సమస్య ఎక్కడ వస్తుంది అని అంటే పేదవర్గం వాళ్ళు లేకపోతే నిమ్న కులాలుగా పరిగణించబడుతున్న వాళ్ళు, అంటే దోపిడీకి గురైన వాళ్ళు, ఈ రిజర్వేషన్ వల్ల దేనివల్ల కొంత డబ్బు వస్తుంది, జాబ్ వస్తుంది. దాంట్లో మళ్ళీ వాళ్ళు కూడా లంచాలు తీసుకుంటారు అందరిలాగానే. తప్పేం అనట్లే, వీళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకున్న ఒకటే, అందరిది తప్పే, తప్పైతే ఉప్పు అయితే అందరిది ఉన్నటువంటి చాలా డబ్బు వచ్చేస్తుంది. వాళ్ళ పిల్లలు మళ్ళీ ఏదో ఒక విధంగా చేసి మళ్ళీ డౌన్ అయిపోతారు. మనం చెప్తూ ఉంటాం మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక తరం పైకి వెళ్తే మళ్ళీ రెండో తరం డౌన్ అయిపోతుంది. ఎందుకు అంటే ఒక్కసారిగా డబ్బు వచ్చింది, కల్చర్ మారలేదు, ఆలోచన తీరు మారలేదు, యాటిట్యూడ్ మారలేదు. ఇది అంతా అనుకుంటూ ఉంటారు, ఓవర్గా బిహేవ్ చేస్తుంటారు. ఆ అగ్రకులాల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు మొదటి నుంచి ఉన్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారు, ఏది చేసినా ఓవర్గా చేయకుండా మెల్లగా తక్కువ తక్కువగా వెనక నుంచి చేస్తూ ఉంటారు. వాళ్ళు లౌక్యం ప్రదర్శిస్తూ ఉంటారు. వీళ్ళు ప్రదర్శించలేక బయటపడిపోయి శత్రుత్వం పెంచుకుని డౌన్ అయిపోతుంటారు, లేదా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోతూ ఉంటారు. మనం చూసాం సచిన్ టెండూల్కర్, వినోద్ కాంబ్లీ వీళ్ళిద్దరూ ఒక దగ్గర నుంచి వచ్చారు, ఒకే లెవెల్. ఇంకా వినోద్ కాంబ్లీ ఇంకా మొదట్లో చాలా ఎక్కువ పెర్ఫామ్ చేశారు. వినోద్ కాంబ్లీ ఏమో నిమ్న కులానికి చెందినవాడు, సచిన్ టెండూల్కర్ బ్రాహ్మణ్ కులానికి చెందినవాడు. ఇద్దరు ఈక్వల్ టాలెంట్ ఉన్నప్పుడు మొన్న చూస్తే వినోద్ కాంబ్లీ తను లేచి నడవలేకపోతున్నాడు, టెండూల్కర్ ఏమో అలా ఉన్నాడు. ఏంటి తేడా అంటే ఒక్కసారిగా వచ్చిన సమా వీళ్ళకి అర్థం కాదు, సమాజం కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు నేను అంటే సమాజం ఒక కలెక్టివ్ యాటిట్యూడ్ ఎలా ఉంటుందో చెప్తున్నాను. ఒక ఆవిడ నా ఫ్రెండ్ వచ్చింది, ఆవిడ ఆవిడ చెప్తూ ఒక గవర్నమెంట్ ఆఫీస్లో తను పని కోసం వెళ్ళినప్పుడు ఒక అతను ఇలా ఉన్నాడు సార్, నల్లగా ఉన్నాడు, రిజర్వేషన్లో వచ్చినట్టున్నాడు, లంచం అడుగుతున్నాడు. కోపం వచ్చింది నాకు. నేను అడిగాను, నల్లగా ఉంటే లంచం తీసుకోకూడదా?
హ్మ్.
తెల్లగా ఉన్నోడే లంచం తీసుకోవాలా? వన్ రిజర్వేషన్లో వచ్చినోడు లంచం తీసుకోకూడదా?
హ్మ్.
అంటే అగ్రకులాల వాళ్ళే లంచం తీసుకోవాలి. వీళ్ళు ఇలా వచ్చి మోసం చేస్తున్నారు. వాళ్ళు అలా ఉండటానికి కారణం అగ్రకులాలే కదా. ఈ కుల వివక్ష ఉంటుంది. అది తెలియకుండా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. మనలో కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు మనకు తెలియకపోవచ్చు, తర్వాత తర్వాత బయటపడచ్చు, రైట్? అది కలెక్టివ్గా అందరిలో ఉంటుంది. కాబట్టి అలా తక్కువ నుంచి వచ్చిన వాళ్ళని సహజంగా ఇన్ జనరల్, అప్పుడు కొంతమంది మెచ్యూర్డ్ ఉన్న వాళ్ళు ఒకరిద్దరు ఉండొచ్చు, ఇన్ జనరల్ అయితే ఓర్వలేరు. ఓర్వలేక చిన్న చిన్న మిస్టేక్ని కూడా చాలా పెద్దగా చూస్తారు. పెద్దగా చూసి దాన్ని పెద్దగా గ్లోరిఫై చేసి మిస్టేక్స్ని వాళ్ళు తొక్కేయడానికి చూస్తూ ఉంటారు. అది ఒకసారి తెలియకుండా కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంతేకాకుండా వాళ్ళు కూడా తెలియక, అంటే సడన్ చేంజ్, మనకి ఒక సామెత కూడా ఉంటుంది, నడమంత్రపు సిరి నడుం మీద పుండు చాలా కష్టపెడుతుంది అని చెప్పి. అంటే సడన్లీ డబ్బు వచ్చినప్పుడు వాళ్ళకు కూడా తెలియక వాళ్ళు కావాలని చేయకపోవచ్చు. ఏంటంటే డబ్బు యొక్క బాధితులు అయిపోతాం మనం. డబ్బు ప్రతిసారి మనిషికి హెల్ప్ చేయదు, ఏదో కొంత వస్తే పర్లేదు. సడన్లీ డబ్బు మీకు వచ్చినా నాకు వచ్చినా మనం నాశనం అయిపోతాం. మన హిందూ వాటిల్లో కూడా ఉంటుంది, అష్టలక్ష్మిల్లో ధనలక్ష్మి చాలా డేంజర్. ఆమె నెత్తిన పెట్టుకోవద్దు అంటారు, నెత్తిన పెట్టుకుని తొక్కేస్తాం. నేనేమంటానంటే డబ్బు కంటే దరిద్రం ఇంకోటి లేదంట, అంత నాశనం చేస్తుంది డబ్బు.
హ్మ్.
డబ్బు అంటే not only cash, కరెన్సీయే కాదు, ఈ ఈ స్టేటస్ ఇవన్నీ కూడా డబ్బే. ఈ సడన్లీ వచ్చిన ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియకుండా మిస్టేక్స్ జరిగిపోతూ ఉంటాయి. ఈ మిస్టేక్స్ జరిగిపోయినప్పుడు దాన్ని విపరీతంగా పెద్దగా చేసి తొక్కేసేటువంటి అవకాశాలు ఉంటాయి. అసలే వెళ్ళకపోతే పర్లేదు, బాగానే ఉంటారు. ఒకసారి రుచి చూసి లేకపోతే కనిపించి వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ చాలా దారుణంగా ఉంటుంది.
హ్మ్.
అందుకని చాలా చోట్ల సక్సెస్ అయిన వాళ్ళు, అవార్డులు ఇచ్చిన వాళ్ళు మళ్ళీ వెళ్ళి ఎక్కడో చిన్నగా ఇబ్బందులు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉంటూ ఉంటారు. కాబట్టి సడన్ సక్సెస్ అనేది చాలా ప్రమాదకరమైంది. ఈ అమ్మాయి కూడా కనిపి అంటే వాళ్ళు అంతే ఉంటారు, అమాయకమైన వాళ్ళు. ఆమెలో అమాయకమైనటువంటి నవ్వు ఉంది, స్వచ్ఛమైన నవ్వు ఉంది, స్వచ్ఛమైన కళ్ళు ఉన్నాయి. ఆమె ఆమె కాదు, ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అంతే ఉన్నాయి. ఆమె తల్లిదండ్రులు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ అలాగే ఉన్నారు. వీళ్ళకి రేపొద్దున వీళ్ళు చేసేటువంటి మార్కెట్లో వస్తువుగా తయారు చేసి డబ్బు సంపాదించాలనే క్రమంలో వాళ్ళ జీవితాలు బలైపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి తప్ప, మనకు ఉదాహరణలు కనిపించినాయి కదా, ఆ అమ్మాయి సింగర్స్ కానీ, లేకపోతే ఆయన ఆ కచ్చా బాధ మీద అన్న ఆయన కానీ, లేకపోతే కుర్చీ మడత పెట్టిన ఆయన కానీ, అందరూ లైఫ్లో కొంతవరకు వాళ్ళకు ఉపయోగపడి బలైపోయినాయి తప్ప వీళ్ళ జీవితాల్లో నిజంగా మార్పు జరుగుతుందా అంటే నా దృష్టిలో జరగదు.
హ్మ్.
అందుకని అంబేద్కర్ ఏం చెప్పాడంటే ఎడ్యుకేట్ అవ చేయమన్నాడు.
హ్మ్.
ఎడ్యుకేట్ అవ్వండి, డబ్బు సంపాదించండి అని చెప్పలేదు ఆయన. ఎడ్యుకేట్ అవ్వండి, ఆటోమేటిక్గా డబ్బు వస్తుంది, వచ్చినా రాకపోయినా మనం బ్రతకగలుగుతాం.
హ్మ్.
కాబట్టి ఒకవేళ అమ్మాయి మీద ఎవరికన్నా నిజంగా కన్సర్న్ ఉన్నట్లయితే ఆ అమ్మాయిని ఎడ్యుకేట్ చేయండి, చదివించండి, ఇంకా విషయాలను అర్థం చేసేలాగా చేయండి, హేతుబద్ధమైన ఆలోచన తీరును పెంచండి.
హ్మ్.
తర్వాత ఆమె డెసిషన్ తీసుకుని ఆమె సినిమాలో యాక్ట్ చేయొచ్చు. కానీ ఎడ్యుకేట్ అయితే ఆమె సినిమాలో వీళ్ళకి ఉపయోగపడదు కదా.
హ్మ్.
అందుకని ఎవరూ ఎడ్యుకేట్ చేయరు, మతాలు ఎడ్యుకేట్ చేయవు, మార్కెట్ ఎడ్యుకేట్ చేయదు. ఆమెను అలాగే ఉంచి ఆమెను వాడుకొని తర్వాత వదిలేస్తారు. వదిలేసినప్పుడు ఆమె జీవితం ఇబ్బందుల్లో పడే అవకాశం.
ఇంత చక్కటి విషయాన్ని మాకు అందించినందుకు ధన్యవాదాలు సార్.